మీడియా సోదరులు నమస్కారం అండి మేము తేటకుండ వాస్తవల్యం మా తేడగొండ కెనరా బ్యాంక్ లో మాకు అకౌంట్ వాళ్ళకు పొందే ఉన్నాము మా తేడగొండ కెనరా బ్యాంక్ లో గత నాలుగు సంవత్సరాల నుంచి మీ బంగారం పెట్టుకోవడం మళ్ళీ విడిపించడం కట్ట సమయంగా జరుగు సకాలంగా జరిగిపోతా ఉంది ఈ సంవత్సరం కట్టుగా జనవరి నెల వచ్చేసరికి మేము బంగారు విడిపించుకున్నాం మా రెండు డేట్ వచ్చిన బ్యాంక్ వస్తే మేము బంగారు విడిపించుకుందామండి మా బంగారు ఓపెన్ చేసినట్టు అందులో బంగారం లేదు అయింది మా బ్యాంక్ లో ఒక బంగారు ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ లో చెప్పారు దానికోసం పదిహేను రోజుల సమయం అడిగారు ఆ పదిహేను రోజుల సమయం వచ్చినా మీ బంగారు విభజన వచ్చినా మీ బంగారం మిస్ అయ్యింది అని చెప్పారు మేము వచ్చిన తర్వాత మేము బంగారం కడతామంటే ఏం చెప్పి డబ్బులు కడతామంటే ఇవ్వద్దు మీరు డబ్బులు కట్టేసండి మీకు తొందరలో మీకు పరిష్కారం చేస్తామని చెప్పారు అలా పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ డబ్బులు కట్టేసి వస్తే మీ బంగారం వస్తే చాలా సమయం పడుతుంది మూడు సంవత్సరాలు పడుతుంది అని మేము మాకు చెప్పారు మేనేజర్ గారు నేనే చెప్పిన తర్వాత మా బంగారానికి సరిపడిన కాస్ట్ ఇచ్చేయమని సెటిల్మెంట్ పెట్టుకున్నాము ఆ లెటర్ మాకు మార్చి ఇరవై రెండవ ఇచ్చారు ఎన్ని రోజుల సమయం అంటే సుమారు నెల రోజులు సమయం అని చెప్పారు ఆ నెల రోజుల సమయం పోయిన తర్వాత ప్రతి ప్రజలకు ఒకసారి వస్తూ ఉన్నాం వస్తున్నప్పుడు ఎవరు సమాధానం చెప్పకుండా ఏదో కామెడీగా చెప్పేసి పంపించేస్తున్నారు తప్ప మాకు ఎలాంటి పరిష్కారం చేయలేదు నాతో పాటు ఎప్పటికప్పుడు ప్రతిసారి ప్రజలకు ఒకసారి ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి అడుగుతున్నారు ఎవరికి ఇదే సమాధానం చెప్తున్నారు కానీ ఈ రోజు మా అందరికీ పరిష్కారం అవ్వాలని కోరికతో మీడియా సోదరుని పిలుచుకొని ఇక్కడ బయట టెంట్ వేసి ధర్నా చేస్తా ఉన్నాం ఈ ధర్నా ఈ రోజుతో ఆగదు ఇది పరిష్కారం జరిగే వరకు కూడా కొనసాగుతూనే ఉంటది చెప్పమంటారా పదిహేనో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు తేడాకుంట కెనరా బ్యాంక్ వచ్చేవండి మేము గోల్డ్ తాకట్లు పెట్టాము మా గోల్డ్ మాకు కావాలని విడిపించుకున్నారని వచ్చామండి కెనరా బ్యాంక్ వారు ఏం చెప్పారంటే గోల్డ్ కొంచెం గోల్డ్ మాల్ జరిగిందండి మాకు కొంచెం టైం కావాలి అన్నారు కొంచెం టైం అంటే ఎంత టైం కావాలంటే నెల టైం కావాలన్నారండి ఓ నెల టైం కావాలంటే మాకు రాసేవాడి అని అడిగేవండి మాకు యథావిధిగా పేపర్ మీద రాయించారండి ఒక నెల టైం అని అప్పుడు నుంచి ఇప్పుడు వరకు మేము బ్యాంకు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం అండి ఏం చెప్పినా ఏం చెప్తున్నారండి పై అధికారులు చెప్పాలి పై అధికారులు చెప్పాలని చెప్తున్నారు తప్ప మా గోల్డ్ గురించి అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి ఏం రెస్పాండ్ అవ్వలేదని ఈ రోజు బ్యాంక్ దగ్గర రావడం జరిగిందండి బ్యాంక్ ఆపడం జరిగిందండి మీ మీడియా గురించి కొంచెం ఏమైనా సహకారం మేము కోరుతున్నాం అండి గతంలో రెండు నెలలు యాభై ఇచ్చారండి ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి రెండు నెలలు అయిపోయి ఇంకో నెల కూడా ఎస్తా అవుతుందండి ఏమీ రాలేదండి లోన్లు అయితే కట్టించుకున్నారండి డబ్బులు వేస్తామని కూడా చెప్పారండి లోన్ కట్టించుకున్నారు డబ్బులు వేస్తామని చెప్పారు ఆ డబ్బులు కూడా జనాలు పడలేదండి పల్ల బాధితులు కూడా ఎక్కడ ఉన్నారండి ఎవరితో లోన్లు అయితే కట్టించుకున్నారు ఎవరికి డబ్బులు వేస్తా ఉన్నారో వాళ్ళు కూడా బాధితులు ఎక్కడ ఉన్నారండి మీరు అందరూ కూడా పెట్టాను సార్ ఒత్తులు కెనరా బ్యాంక్ డబ్బులు కూడా కట్టేస్తాం సార్ ఒత్తులు చూపించారు చూపించిన తర్వాత ఇచ్చేస్తా ఉన్నారు చూపించిన తర్వాత ఇచ్చేస్తామని డబ్బులు కట్టించేసుకుని టైం రండి మళ్ళీ రండి మళ్ళీ రండి అన్నారు మేడం సంతకం పెట్టలేదు నేనేం చేయాలి మీకు అటు వాళ్ళు అన్నారండి మీరు కావాలంటే మీరు తేటుకున్న అందరూ మళ్ళీ పైకి కాంతాలు పెట్టుకుని అన్నారండి పెట్టుకుని అన్నారండి అందరూ వచ్చే పైకి రెండు వందలు జనం ఉంటారండి ఈ వస్తువులన్నీ మోసం చేసిన ఎన్నినండి మరి మా వస్తువులు మాకు ఇస్తానో డబ్బులు కూడా ఇస్తానారు డబ్బులు ఇవ్వలేదండి వస్తువులు ఇవ్వలేదండి మరి మేము పరిస్థిరానికి వచ్చామండి అదే అండి